నమస్కారం. Mega9 Bhakthi ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. ఎన్నో రోజులుగా మీ అందరి ఆదరాభిమానాలతో విజయపదంలో నడుస్తున్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. ఇక ఈ విజయదశమి మీ జీవితాల్లో కూడా మరింత విజయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విజయదశమికి స్వాగతం పలుకుదాం. మనందరికీ సుపరిచితురాలు, ప్రతి పండక్కి మనల్ని పలకరిస్తూనే ఉంటారు. ప్రతి నిత్యం దిన ఫలితాలతో మనందరికీ రాశి ఫలాలు చెప్తూ ఉంటారు రఘుప్రియ గారు. ఎన్నో రోజులుగా నేను తనతో ట్రావెల్ చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం విజయానికి మరో మెట్టు ఎక్కుతూనే ఉన్నాం మీ అందరి ఆదరాభిమానాలతో. ఇక మీదట కూడా ఈ Mega9 Bhakthi మరింత విజయం సాధించాలని కోరుకుంటూ విజయదశమి ఎలా ఉండబోతోంది, ఏం చేసుకోవాలి విజయదశమి రోజు, ఈసారి విజయదశమికి ఏమిటి ప్రత్యేకత, ఈ విషయాలన్నీ కూడా వివరిస్తారు. శ్రద్ధగా వినండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా రఘుప్రియ గారిని కూడా కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీకు విజయదశమి శుభాకాంక్షలు.
మీకు ప్రేక్షకులకి కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీ ఇంట్లో సంతోషాలతోనూ మీ యొక్క కోరికలు, మనోవాంఛితాలు, మనోభీష్టాలు నెరవేరాలని, ఆ అమ్మ యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కళ్ళకి సంపూర్ణంగా ఉండాలని, మరిన్ని విజయాలతో మీరు ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే విజయాలు కోరుకుంటూ విజయాల బాటగా మీరు మరింత ముందుకు సాగాలని Mega9 Bhakthi TV ప్రేక్షకులకు నా తరపు నుంచి కోరుకుంటున్నాను. మనసా వాచ. నమస్తే.
జమ్మి ఆకు తెలంగాణలో మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి, అంటే మనం ఇక్కడ చూస్తున్నాం కాబట్టి ఇంకా వేరే ప్రాంతాల్లో కూడా ఉండొచ్చు, కాకపోతే తెలంగాణ ప్రాంతంలో చాలా వరకు జమ్మి ఆకుని ఇచ్చి గల్లా గల్లా మిలావు ఖచ్చితంగా అది కలుస్తూ ఉంటారు.
అవును,
ఇది బంగారంగా భావిస్తూ ఉంటారు తెలంగాణ ప్రాంతంలో. కారణం ఏంటి, ఈ జమ్మి ఆకు యొక్క విశిష్టత ఏమిటి చెప్పండి.
తప్పకుండా. అయితే మనకి ప్రతి ఆచారంలోనూ దాని వెనక ఆయుర్వేద పరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఏదో ఒకటి నిమిడీకృతమై ఉంటుంది. లేకపోతే ఊరికనే తీసుకోండి ఆకులు అంటే ఎవరు తీసుకోరు. దానికి బంగారం అని ఎందుకు పెట్టారంటే ఆయుర్వేద పరంగా దానిలో ఔషధ గుణాలు ఉన్నాయి.
ఓకే.
ఆ తర్వాత ఆస్ట్రాలజీ పరంగా అంటే జ్యోతిష్ శాస్త్ర పరంగా ఈ జమ్మి అనేది శని భగవానుడికి ఇష్టమైన వృక్షం అన్నమాట. అయితే ఈ రకంగా మనము ఆ భగవానుణ్ణి మనము ఆ పరిహారాలు చేసుకున్నట్టు, ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందినట్టు. తర్వాత ఇది చలికాలంలో మనకి వస్తుంది, అంటే వర్షాకాలానికి శీతాకాలానికి మధ్యలో వస్తుంది కాబట్టి ఎటువంటి అనారోగ్య సూచనలు ఈ యొక్క ఆకుని ముట్టుకున్నా, స్పృశించినా, దాని యొక్క వాసన తీసుకున్నా సర్వరోగాలు నివృత్తి అవుతాయి అన్న ఉద్దేశంతో అలాంటి ఎవరు తీసుకోరు కాబట్టి, బంగారం అంటే అందరూ తీసుకుంటారు కాబట్టి అలా అని మనకి పెట్టారు.
రైట్.
ఇంకొకటి ఏంటంటే స్నేహభావము, ఒకళ్ళకి ఒకళ్ళు ఈ ఇచ్చిపుచ్చుకునే అలవాటుని ప్రేరేపించడం కోసం కూడా ఈ రకంగానైనా ఆకులైనా కానీ ఇవ్వడం అనేది అలవాటు అవుతుంది కదా. ఆ రకంగా ఇచ్చిపుచ్చుకోవడంలో ఎంత మధురం ఉంటుంది అని చెప్పడం కోసం.
ఓకే.
అయితే ఇది సామాజిక పరంగా. అయితే ఈ ఆకులను తీసుకుని వెళ్ళి మనము మన ధనం నిల్వ చేసుకునే ప్రదేశంలో పెడతాము. ఆ పెట్టడం వల్ల ఏమిటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ ప్రాంతంలో వస్తుంది, ధనం అట్రాక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో దీన్ని బంగారంతో పోలుస్తామన్నమాట.
వస్తుంది. ఓకే. ఓకే.
ఈ జమ్మి ఆకుల వెనకాల అంత ఇది.
అంత కథ ఉంది.
అయితే ఈ జమ్మి చెట్టుకి కోరికలను కూడా చీటీగా రాసి కడుతూ ఉంటారు.
అవునా?
ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్పుకుంటూ శమీ శమయతే పాపం ధనుర్ధారి అర్జునో విజయ అని ఒక మంత్రం చదువుకుంటూ ఆ జమ్మి మన కోరికని, ఒకటే మరీ కట్ల కట్ల కోరికలు కాదు, ఏదైతే కోరిక అది ఏదైతే తీవ్రంగా ఉంటుందో ఆ కోరికని చీటీ రాసి మా చిన్నప్పటి నుంచి కూడా మేము చేసేవాళ్ళం.
<laughs> కోరికల చిట్టా కాదు, కోరిక. ఓకే.
అయితే తీరిందా తీరలేదా అన్నది అప్పుడు గుర్తులేదు, కానీ అయితే ఆ కాగితం రాసి దానికి ఆ చెట్టుకి కడతారనమాట.
అవునా?
మీరు ఈ సమయంలో జమ్మి చెట్టుని చూసుంటే అన్ని ఆకుల కన్నా ఈ కాగితాలు ఎక్కువ ఉంటాయి, ఈ కాగితాలు చిట్టీలు ఎక్కువ ఉంటాయి అనమాట.
చిట్టీలు ఎక్కువ ఉంటాయా? ఓకే. ఓకే.
అంటే అది ఒక రకమైన నమ్మకము, భావన అన్నమాట.
రైట్. చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అమ్మవారి అవతారాలు, అలాగే ఏ రంగుతో అమ్మవారు దర్శనమిస్తారు, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, ఏ రంగులతో పూజించాలి, ఏ రంగు పూలతో పూజించాలి, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.
మీరందరూ కూడా ఈ విజయదశమిని నిజంగా విజయ పదాన్ని అందరూ ప్రతి ఒక్కరూ నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని బాలా త్రిపుర సుందరి మొదలు రాజరాజేశ్వరి వరకు ప్రతి ఒక్కరూ ఏ విధంగా పూజించాలి, ఎలా ఉండాలి, ఏ రంగులతో పూజించాలి సవివరంగా వివరించడం జరిగింది. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమీ ఉండవు. ఒకవేళ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా రఘుప్రియ గారు మీకు డౌట్స్ క్లారిఫై చేస్తారు. మరొక్కసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి.